23వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 8వ అధ్యాయము 34వ వచనాన్ని చదువుకుందాము. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యము కొరకు, దేవుని మాట కొరకు కనిపెట్టుకొని ఉండుట అనేది ఎంత ధన్యకరమో పరిశుద్ధ లేఖనాల ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాము. ప్రియులారా, ఈ పరిశుద్ధ దినము వేకువజామున ప్రభువు చేత జ్ఞాపకం చేయబడి మరొక నూతన ఆయుష్కాల సమయంలోనికి మనము చేర్చబడి దేవుని స్తుతిస్తూ ఉన్నాము. దేవుని మాట కొరకే కనిపెడుతూ ఉన్నాము. ప్రతి దినము కూడా, ప్రతి క్షణము కూడా వాక్యం కొరకైనటువంటి తృష్ణ మనలో ఉండాలి అనేది గ్రహించాలి. దేవుని ఆలయానికి వెళ్తున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నారు అనే సంగతిని మనం గ్రహించగలుగుతున్నామా? దేవుని మాటను శ్రద్ధగా ఆలకించి ఆ మాటల ద్వారా మన జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చుకుంటూ ఉన్నామా? చాలా పర్యాయములు ప్రియులారా, వాక్యం దగ్గర అశ్రద్ధ అనేది కనిపిస్తూ ఉంటుంది. నిర్లక్ష్యాన్ని చూపించడము అనే పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. కానీ విచారకరమైన సంగతి ఏమిటంటే, అనేకుల దగ్గర పరిశుద్ధ లేఖనాలు, ఆ గ్రంథము అనేది కలిగి ఉండకపోవడం అనేది కనిపిస్తూ ఉంది. ఒకవేళ దేవుని గ్రంథాన్ని కలిగి ఉన్నా తరచుగా ఆ గ్రంథాన్ని ధ్యానించలేకపోతా ఉన్నాము. ధ్యానించిన సత్యాలను మనసులో నిలుపుకొనలేకపోతూ ఉన్నాము. కానీ ప్రియులారా, పరిశుద్ధ గ్రంథముల గురించి ఓ చక్కటి మాట మనం చూస్తూ ఉంటాము. The Bible is God's answer book అని చెప్పి, అంటే దేవుని యొక్క గ్రంథమైన బైబిలు అది జవాబుల పుస్తకము లేక జవాబుల గ్రంథము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏ సమస్యలో మనం ఉన్నప్పటికీ కూడా, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా, ఏ ప్రశ్నలు మన జీవితంలో కలిగి ఉన్నప్పటికీ కూడా జవాబు మనము లోకములో కాదు వెతకవలసింది, దేవుని వాక్యములో వెతకవలసిన వారమై ఉన్నాము. అప్పుడు మాత్రమే సరియైన జవాబును కనుగొంటాము. కానీ ఎక్కువ శాతం మనం లోకం పైన ఆధారపడుతూ ఉంటాము, మనుషులపైన ఆధారపడుతూ ఉంటాము. మన సమస్యలకు పరిష్కారం కొరకు, మన యొక్క ప్రశ్నలకు జవాబు కొరకు, మన పరిస్థితుల నుండి మనం విడుదల పొందుట కొరకు ఎక్కువగా మనము మనుషులపైన ఆధారపడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. కానీ స్నేహితుడా, ప్రియ సహోదరి, దేవుని వాక్యాన్ని ఆశ్రయించినప్పుడు, పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలనగా చదువుకొనగలిగినప్పుడు, ధ్యానించగలిగినప్పుడు మనం ప్రతి వాటికి కూడా ఖచ్చితంగా జవాబును కనుగొంటాము. వాక్యము ద్వారా అనేకమైన ఆశీర్వాదములను, మేలులను ప్రభు మన కొరకు పొందుపరిచి ఉన్నారు. మచ్చుకు కొన్ని ఆలోచనలు ప్రియులారా, ఈ ఉదయకాలము వాక్య సత్యములో నుండి మనము ధ్యానించబోతూ ఉన్నాము. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదవగలిగినట్లయితే అది కీర్తనల గ్రంథము 119వ సంకీర్తన 50వ వచనంలోని మొదటి మాట ఇలా వ్రాయబడింది, నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది అని చదువుతూ ఉన్నాము. స్నేహితులారా, దేవుని వాక్యము ద్వారా మనకు లభించే ఒక శ్రేష్టమైన మేలు ఏమిటి అనంటే, వాక్యము మనలను బ్రతికిస్తుంది, వాక్యము మనలను జీవింపచేస్తుంది అనే సంగతిని మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలతో మోషే ద్వారా దేవుడు చెప్పించారు, ఆహారం వలన మాత్రమే కాదు, యెహోవా సెలవిచ్చిన మాట వలన నరులు బ్రతుకుదురు అని చెప్పి. దేవుని బిడ్డలారా, ఆహారం వల్ల మనం బ్రతికే బ్రతుకు కంటే దేవుని వాక్యము వలన జీవించే జీవితం చాలా ఉన్నతమైనది అనే విషయాన్ని గుర్తించాలి. ఆహారాన్ని కలిగి ఉండడం వలన కలుగుతున్న జీవము అది తాత్కాలికమైనది. కానీ దేవుని వాక్యం వలన కలిగి ఉండే జీవితం ఏదైతే ఉందో అది శాశ్వతమైనది అనే విషయాన్ని మనం గుర్తించాలండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, ఆకాశము అందున్నవి భూమి అందున్నవి గతించిపోవును, కానీ దేవుని మాట ఎన్నటికీ కూడా గతించదు అని మాట్లాడారు. అంటే స్నేహితులారా, ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా గతించిపోతాయి, కానీ దేవుని మాట గతించదు. దేవుని మాటను కలిగి ఉన్నవారు కూడా గతించిపోరు. అంటే శాశ్వతమైన జీవాన్ని వారు పొందుకుంటారు.
కనుక ఒకసారి ఆలోచన చేద్దాం, మనము తాత్కాలికమైన జీవితాన్ని మాత్రమే కోరుకుంటున్నామా, శాశ్వతమైన జీవితాన్ని మనం కోరుకుంటున్నామా? తాత్కాలికమైన జీవితం కొరకు ఈ లోక ఆహారం సరిపోతుంది, కానీ శాశ్వతమైన జీవితం కొరకు దేవుని వాక్యం మనకు చాలా అవసరమై ఉన్నది. దేవుని బిడ్డలారా, దేన్ని ప్రేమిస్తున్నా మనం? ఈ లోక జీవితాన్న, శాశ్వతమైన జీవితాన్న? ఆనాడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడారు. ఎండిపోయిన ఎముకల లోయలోనికి తీసుకుని వెళ్ళి 37వ అధ్యాయము యెహెజ్కేలు ప్రవచన గ్రంథము 10వ వచనాన్ని చదువుతున్నాను. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చాను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. దేవుని బిడ్డలారా, ఎండిపోయిన ఎముకలు, చెల్లా చెదురుగా మారిపోయినటువంటి ఎముకలు దేవుని యొక్క వాక్కును ప్రవచింప చేసినప్పుడు ఆ జీవాత్మ వాక్యము ద్వారా ఆ ఎండిన ఎముకలలోనికి ప్రవేశించినప్పుడు అవన్నీ కూడా సజీవముగా లేచి గొప్ప సైన్యముగా నిలిచి ఉన్నాయి అని చదువుతూ ఉన్నాము. దేవుని బిడ్డ, ఎండిపోయిన జీవితాలన్నీ కూడా, కృంగిపోతున్న జీవితాలన్నీ కూడా, ఆశలన్నీ పోగొట్టుకున్న జీవితాల్లో సహితము కూడా, నిరాశ నిస్పృహలకు లోనైపోయినటువంటి బ్రతుకులలో సహితము కూడా ఒక నూతన జీవం అనేది పొందాలి అనంటే దేవుని వాక్యము ద్వారా అది సాధ్యమవుతుంది. కనుక వాక్యాన్ని మనము కలిగి ఉండాలి. వాక్యము కొరకైనటువంటి తృష్ణ మనలో అధికముగా ఉండాలి. వాక్యము కొరకైన వాంఛ చేత మన జీవితాన్ని నింపుకోవాలి. అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని, ఆ ప్రభు యొక్క మందిర ద్వారముల యొద్ద కనిపెట్టుకొని, దేవుని మాట కొరకు కాచుకొని ఆ మాటను విని అంగీకరించి జీవించేవారు ఎంత గొప్ప ధన్యులు. వారు శాశ్వతమైన జీవాన్ని కలిగి ఉంటారు అనేది మనము తెలుసుకుంటున్నాం ప్రియులారా. అంత మాత్రమే కాదు కానీ దేవుని వాక్యము మనను జీవింప చేయడము కాదు, దేవుని వాక్యము మనను శుద్ధి చేస్తుంది అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అవునండి, వాక్యము ద్వారా మన జీవితాలు పవిత్రపరచబడుతూ ఉంటాయి, పరిశుద్ధపరచబడుతూ ఉంటాయి. 119వ సంకీర్తన 9వ వచనాన్ని మనం చూస్తే ఇలా వ్రాయబడి ఉన్నది: యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు?
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని బట్టి మన జీవితాన్ని చూసుకుంటున్నప్పుడు మన నడత శుద్ధి చేయబడుతుంది. అవునండి, ఈ లోకాన్ని బట్టి నడవాలనుకుంటున్నామా? మనము శుద్ధతలోనికి రాలేము, పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండలేము. మనుషులను చూసి మనం జీవించాలనుకుంటున్నామా? పరిపూర్ణత చెందలేము ప్రియులారా. ఏ ప్రమాణములైతే ప్రమాణ వాక్యములుగా దేవుడు మనకు అనుగ్రహించారో అట్టి వాక్యాన్ని మనం జాగ్రత్తగా చూసి నడవగలిగితే, అనగా వాక్యాన్ని బట్టి జీవించగలిగితే, వాక్యానుసారంగా నడవగలిగితే ఆ జీవితం చాలా పవిత్రంగా ఉంటుంది అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తూ ఉంది. అవునండి, దేవుని వాక్యము మనల్ని శుద్ధి చేసే ఒక గొప్ప సాధనము. దేవుని వాక్యము మనను జీవింపచేయడం మాత్రమే కాకుండా ఆ జీవితము పరిశుద్ధంగా ఉండడానికి సహాయం చేస్తూ ఉంటుంది. చాలామంది జీవిస్తున్నారు కానీ పరిశుద్ధత లేకుండానే. పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు, పరిశుద్ధమైన అలవాట్లు, పరిశుద్ధమైన చూపులు, పరిశుద్ధమైన మాటలు, పరిశుద్ధమైన నడవడిక లేకుండానే ఎన్నో సంవత్సరాలు జీవించేస్తూ ఆ జీవితం చాలా గొప్పది అని భావిస్తూ ఉన్నారు ప్రియులారా. కానీ దేవుని వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా గమనించినట్లయితే ఏది గొప్ప జీవితము అనగా పరిశుద్ధతను కలిగి ఉండి జీవించేదే గొప్ప జీవితము. అంతేగాని శాశ్వత కాలం జీవించేది గొప్ప జీవితం కాదు. అలాంటి పరిశుద్ధమైన జీవితం దేవుని వాక్యము ద్వారా ప్రభు మనకు అనుగ్రహించబోతున్నారు. ఈనాటి క్రైస్తవ సంఘానికి దేవుడు దయచేసిన ఒక ఉన్నతమైన ఆశీర్వాదం ఏమిటంటే దేవుని వాక్యమే. ఎందుకు వాక్యము అనంటే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 27వ వచనాన్ని చూస్తే ప్రియులారా, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. వాక్యాన్ని గమనిస్తున్నారా? దేవుడు తన సంఘాన్ని తన ఎదుట నిలవబెట్టుకోవాలి అని ఆశపడుతూ ఉన్నారు. వరుడైన క్రీస్తు ప్రభు వధువుగా సంఘము తన ఎదుట నిలిచి ఉన్నప్పుడు ఎలా ఉండాలి అనంటే ఎటువంటి ముడత కానీ, కళంకము కానీ, మచ్చ కానీ, డాగు కానీ లేకుండా పరిశుద్ధంగాను నిర్దోషముగాను మహిమగలదిగాను ఉండునట్లుగా ప్రభు ఆశిస్తూ వాక్యముతో దానికి ఉదక స్నానము చేయిస్తూ ఉన్నారట. అంటే వాక్యము అనేది, దేవుని మాటలు అనేవి మన జీవితాన్ని శుద్ధి చేస్తున్నాయి అనే సత్యం ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాము. అలాంటి శుద్ధత కలిగిన వారు మాత్రమే, పరిశుద్ధత కలిగినటువంటి బిడ్డలు మాత్రమే ప్రియుడైన యేసుక్రీస్తు ఎదుట నిలిచి ఉండగలుగుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. వాక్యము కొరకైన వాంఛను మన జీవితంలో కోల్పోవద్దు. వాక్యమేదో వినడం మాత్రమే కాదు ప్రియులారా, వాక్యము ద్వారా కలిగే మేలులు మన జీవితంలో పొందుకోవాలి. వాక్యము ద్వారా మనం బ్రతికించబడాలి. వాక్యము ద్వారా మనము శుద్ధీకరించబడాలి. అంత మాత్రమే కాదు, దేవుని వాక్యము మన జీవితాన్ని ఫలభరితంగా మార్చేస్తుంది. అవునండి, మనం ఫలాలు లేని ఒక వృక్షం వలె ఆకులు మాత్రమే కలిగి ఉండడం దేవుని యొక్క ఉద్దేశం కాదు. బ్రతుకుచున్నాము అనంటే ఫలభరితమైన జీవితాన్ని కలిగి బ్రతకాలి ప్రియులారా. అందుకని వాక్యములో చూడగలిగితే గనక మొదటి సంకీర్తనలో ఇలాగున మనం చదువుతూ ఉంటాము, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అట్టివాడు నీటి కాలువల యొద్దను నాటబడినదై ఆకువాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలమగును. ఎంత శ్రేష్టమైన ఆలోచనలు ప్రియులారా. దేవుని వాక్యాన్ని కలిగి ఉండడము నీటి కాలవ ప్రక్కన నాటబడమే. దేవుని వాక్యాన్ని కలిగి ఉండడము ఆకులు సహితము వాడిపోకుండా జీవించడమే. దేవుని వాక్యాన్ని కలిగి ఉండడము తగిన కాలమందు ఫలమిచ్చే ఒక చెట్టు వలె మార్చబడ్డమే ప్రియులారా. ఫలాలు లేకుండా ఎండిపోయిన పరిస్థితుల్లో, లేక ఏ ఆధారము లేనటువంటి పరిస్థితుల్లో జీవించడము అనేది అది మన జీవితంలో చూడలేం మనం. వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని మనం కలిగి ఉంటే మన జీవితం ఫలభరితంగా చాలా శ్రేష్టంగా మారిపోతుంది అనే సంగతిని దయచేసి మర్చిపోవద్దు. ఆనాడు పేతురు యేసుక్రీస్తు ప్రభువు చేత సంధించబడుతూ ఉన్నాడు. యేసయ్య పేతురు దోణిలో ఉన్నారు. ముందుకు పోనిచ్చి, లోతునకు పోనిచ్చి చేపలు పట్టుటకు నీ వలవేయమని పేతురుతో ప్రభు చెప్పారు. ఆ మాట విని పేతురు అంటాడు, ప్రభువా, రాత్రంతయు కూడా మేము ప్రయాసపడ్డాము, కానీ మాకేమీ దొరకలేదు అని చెప్పాడు. అనగా పేతురు జీవితంలో నిరాశ కనిపిస్తుంది, ఓటమి కనిపిస్తుంది, ఏమాత్రము కూడా సాధించలేనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కృంగిపోయాడు, చాలా డస్సిపోయాడు ప్రియ స్నేహితులారా. అలాంటి సమయంలో ప్రభు మాట అతనికి వినిపిస్తుంది, లోతునకు పద, వలవెయ్యి, చేపలు పట్టు అని. కానీ పేతురు తన జీవితాన్ని చూసుకున్నాడు.
తన గడిచిపోయిన కాలాన్ని చూసుకున్నాడు. తన అపజయాలు జ్ఞాపకం వస్తున్నాయి, ప్రయాస తప్ప ఫలితం లేని పరిస్థితులు జ్ఞాపకం వస్తున్నాయి. కానీ ప్రభు మాట్లాడుతున్నారు, నీ వలవై చేపలు పట్టు అని చెప్పి. అప్పుడు పేతురు అంటాడు, ప్రభువా, అయినప్పటికీ కూడా మీ మాట చొప్పున నేను వలవేస్తాను అని ఆయనతో చెప్పారు. చెప్పి వారు చేపలు పట్టడానికి వలవేస్తే విస్తారమైన చేపలు పట్టినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీవు కూడా ఇదే స్థితిలో ఉన్నావా? ఏమీ సాధించలేక, ఏమీ కూడా జయించలేక, ఏది కూడా నీ వల్ల కాక, ఓడిపోయిన పరిస్థితుల్లో, నిరాశ చెందిన పరిస్థితుల్లో, నిరీక్షణ కోల్పోయిన పరిస్థితుల్లో, ఇక నేనేమీ సాధించలేనా, నా జీవితంలో ఏమీ పొందలేనా, ఇక నా వల్ల ఏమీ కాదా అని ఒకవేళ కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావా? హృదయంలో కలవరాన్ని చెందుతున్నావా? ఇదిగో పేతురు చెప్పినట్లుగానే నీవు కూడా చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. ప్రభా, ఎన్ని ఉన్నా సరే నా జీవితంలో మీ మాట ప్రకారంగానే చేస్తాను. ఎన్ని ఓటములు చవిచూస్తున్నా మీ మాట ప్రకారంగా జీవిస్తాను. ఎన్ని అపజయాలు నా జీవితంలో వచ్చినా మీ మాట ప్రకారంగా నేను చేస్తాను ప్రభువా. ఎక్కడ ఓడిపోయానో కానీ అక్కడ మీ మాటకు నేను నా జీవితంలో చోటిస్తాను ప్రభువా అని చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. పేతురు విస్తారమైన చేపలు పట్టాడు. స్నేహితుడా, ప్రియ సహోదరి, దేవుని వాక్యములను ఫలభరితంగా మార్చేస్తుంది. దేవుని వాక్యములను విజయవంతంగా మార్చేస్తుంది. దేవుని వాక్యం మన తల ఎత్తే రీతిగా చేస్తుంది. దేవుని వాక్యానికి మన జీవితంలో ప్రాధాన్యత ఇస్తే, చోటిస్తే కనుక ఆ వాక్యము ద్వారా మనం పొందుకునే విజయాలు నామమాత్రంగా ఉండవు, అత్యద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే మనతో మాట్లాడుతున్న దేవుడు ఆశ్చర్యకరుడైన దేవుడు. మనతో మాట్లాడుతున్న ప్రభు ఆయన బలవంతుడైనటువంటి దేవుడు. ప్రియ స్నేహితులారా, సర్వశక్తిమంతుడు నా యేసయ్య ఓడిపోయిన నీ జీవితాన్ని గెలిపించగలడు. కృంగిపోయిన నీ జీవితాన్ని పైకి లేవనెత్తగలడు. ఇక నా వల్ల కాదు అనుకుంటున్న నీ జీవితంలో నువ్వు అన్నీ చేయడానికి కావలసిన సామర్థ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించగలడు. నీవు ఫలభరితంగా మార్చబడతావు దేవుని మాటను బట్టి. ఆ మాట నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని వాక్యం చాలా గొప్పది, మన జీవితాలకు కావలసినది, మన జీవితాన్ని నూతనపరచగలిగినది. కనుక ఉదయకాలం ప్రియులారా, పరిశుద్ధ దినమందు దేవుని సన్నిధికి మనము సిద్ధపడుతూ ఉన్నాము. దేవుని వాక్యాన్ని మనము తక్కువగా చూడొద్దు, మనము నిర్లక్ష్యం చేయొద్దు. వాక్యాన్ని హత్తుకుందాం. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట నీ జీవితాన్ని జీవముతో నింపేస్తుంది. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట నీ జీవితంలో ప్రియులారా పరిశుద్ధతను కలుగు చేస్తుంది. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట నీ జీవితాన్ని పునరుద్ధరించి ఫలభరితంగా మార్చేస్తుంది. కనుక వాక్యానికి చోటిద్దాం, దేవుని వాక్యం చేత నింపుకుందాం, వాక్యానుసారంగా నడుచుకుందాం. ప్రభు మనను ఆ రీతిగా బలపరిచి దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈ వేకువజామున ప్రభువా మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మీ కనికరం మాకు చూపించండి నాయన. మాతో మాట్లాడుతున్నారు. మీ వాక్యాన్ని ప్రభువా మేము వినడానికి కొన్నిసార్లు, అలాగే మా ప్రభువా విన్న తర్వాత మరి కొన్నిసార్లు నిర్లక్ష్యం చేస్తూ వస్తున్నాము. కానీ వాక్యము ద్వారా మా జీవితంలో మీరు చెయ్యపోనుకొనబోతున్న కార్యాలు మేము ఎరిగినప్పుడు మా ప్రభు ఎంత ఆశ్చర్యము, ఎంత ఆశ్చర్యము. అవును తండ్రి, మీరు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారు. మీ వాక్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు. మీ జీవవాక్యం కొరకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. మీ మాటల ద్వారా మమ్మల్ని బ్రతికిస్తున్నారు. మీ మాటల ద్వారా మమ్మల్ని శుద్ధీకరిస్తున్నారు. మీ మాటల ద్వారా మా జీవితాలను ఫలభరితంగా మార్చివేస్తున్నారు ప్రభువా. ఎంతమంది ఈ ఉదయకాలం మీ వాక్యాన్ని విన్నారో వారందరినీ కూడా మీరు దీవించండి. వాక్య సంబంధంగా మీ ఆశీర్వాదములు వారికి దయచేయండి. ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. వారి జీవితానికి జవాబు మీ వాక్యంలో ఉంది నాయన. కనుక మీ వాక్యం యొద్దకు రావడానికి, వాక్యాన్ని వారి జీవితంలో సంపూర్ణంగా కలిగి ఉండడానికి మీరే వారికి సహాయపడమని వేడుకుంటున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరిని దీవించండి. దైవజనులను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను మీరు ఆశీర్వదించి మీరు మహిమ పొందమని, ఒక పరిశుద్ధమైన ఆశీర్వాదముల కొరకే మా జీవితాలను సిద్ధపరచమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.